నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని డ్రైవర్ అన్నలందరికీ, కువైట్లో కువైటీ పౌరులు కావచ్చు, ప్రవాస డ్రైవర్లు కావచ్చు, వాళ్ళందరికీ కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు జరిమానాల గురించి మరొకసారి అయితే గుర్తు చేసింది. అలాగే వివరాల్లోకి వెళితే, కువైట్లో ఎవరైనా సరే డ్రైవర్లు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే కానీ వాళ్ళ యొక్క వాహనాన్ని రెండు నెలల పాటు స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి, అంటే ఓవర్టేకింగ్ చేయడం, లేకపోతే సిగ్నల్ దగ్గర మనం చూసుకుంటే కానీ అడ్డదిడ్డంగా దూరడం, అలాగే కార్లతో చాలామంది సిగ్నల్ దగ్గర విన్యాసాలు చేస్తూ ఉంటారు. అటువంటి సమయాలలో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు కాబట్టి రెండు నెలల పాటు వాహనాన్ని అయితే స్వాధీనం చేసుకుంటారు. అలాగే నిషేధిత ప్రాంతాలలో ఉద్దేశపూర్వకంగా ట్రాఫిక్ అంతరాయం కల్పించడం లేదా పార్కింగ్ చేయడం, అటువంటి నేరాల తీవ్రతను బట్టి పదహైదు నుంచి ఇరవై దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి, అలాగే డ్రైవర్లు లైన్ మార్కులు మరియు ట్రాఫిక్ సంకేతాలు, ట్రాఫిక్ సిగ్నళ్లను పాటించాలని కోరారు. అలా చేయకపోతే కానీ యాభై దినార్ల వరకు జరిమానా ఉంటుంది. కోర్టుకు రెఫర్ చేస్తే కానీ రెండు నెలల వరకు జైలు శిక్ష, వంద నుంచి రెండు వందల దినార్ల వరకు జరిమానా ఉంటుంది. నిర్లక్ష్యంగా వాహనం నడుపుతూ ఉన్న వాహనదారులు చాలా కఠినమైన పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పేసి, అలాగే ముందుగా మనం చూసుకుంటే కానీ వాళ్ళకు నూట యాభై దినార్లు జరిమానా విధిస్తారు. అప్పటికి కూడా కోర్టుకు రిఫర్ చేయబడితే కానీ వాళ్లకు ఒకటి నుంచి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, ఆరు వందల దినార్ల నుంచి వెయ్యి దినార్ల మధ్య జరిమానా ఉంటుందని చెప్పేసి, అలాగే ఎవరైనా కువైట్లో మొబైల్ ఫోన్ ఉపయోగిస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటే కానీ వాహనం నడుపుతూ ఉన్నప్పుడు లేదా సిగ్నల్ దగ్గర ఉన్నప్పుడు చేతిలో మొబైల్ ఫోన్ ఉండటం తీవ్రమైన నేరమని చెప్పేసి, దోషులుగా తేలిన డ్రైవర్లకు మూడు నెలల వరకు జైలు శిక్ష, నూట యాభై దినార్ల నుంచి మూడు వందల దినార్ల వరకు జరిమానా విధించబడుతుంది. అలాగే మనం చూసుకుంటే మామూలుగా పోలీసులు ఫైన్ రాస్తే కానీ డెబ్బై ఐదు దినార్ల జరిమానా ఉంటుందని చెప్పేసి అధికారులు తెలిపారు. హైవేలు లేదా రింగ్ రోడ్ల పైన కనీస వేగ పరిమితి కంటే తక్కువగా స్లోగా వాహనం నడపకూడదని చెప్పేసి అధికారులు హెచ్చరించారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ డ్రైవర్లలో ఇవన్నీ గమనించుకోండి. కువైట్లో చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా లేదా మన యొక్క డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేసినప్పుడు వాహనం నడిపితే కానీ మూడు నెలల వరకు జైలు శిక్ష లేదా నూట యాభై దినార్ల నుంచి మూడు వందల దినార్ల వరకు జరిమానా. ఒకవేళ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కు సంబంధించిన పోలీసులు వాళ్ళు ఫైన్ వేయకుండా కోర్టుకు రిఫర్ చేస్తేనే ఈ ఫైన్ వర్తిస్తుంది అనమాట. వాళ్ళ ఒకవేళ ట్రాఫిక్ పోలీసులు మాత్రమే ఫైన్ వేస్తే డెబ్బై ఐదు దినార్లు ఫైన్ ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైనా సరే డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోటోలు తీయడం కానీ వీడియోలు తీయడం కానీ చేస్తే కానీ వెయ్యి నుంచి రెండు వేల దినార్ల మధ్య జరిమానా ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే ఇలా చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే డ్రైవింగ్ చేసే డ్రైవర్తో పాటు ఇతరుల అమాయక ప్రజల ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి కఠినమైన శిక్షలు ఉన్నాయని చెప్పి తెలపడం జరిగింది. కువైట్లో ఉన్న భారతీయ డ్రైవర్లందరికీ మ్యాక్సిమం ట్రాఫిక్ జరిమానాల గురించి తెలిసే ఉంటుంది. కానీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరొకసారి గుర్తు చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.